ఆ మునక్కాయలు చూడండి మా చెట్టుకి ఎన్ని వచ్చినాయో.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మా మునగ చెట్టుకైతే మునక్కాయలు అయితే కోస్తున్నాము. ఎన్ని కాయలు కోస్తున్నాయి అనేది వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోయి ఎన్ని మునక్కాయలు కోసామా, మా చెట్టుకి ఎన్ని వచ్చాయని చూసేయండి. ఇవి అయితే మునక్కాయలు, ఈ లేతవి.
మునక్కాయలు అయితే కోసేస్తున్నాం మా పెరట్లో. మా చెట్టుకి కాసిన కాయలు అయితేను చూడండి, కాయలు గిటక బారిపోయినాయి.
నీళ్ళు లేవు, వర్షం లేదు కదా. నీళ్ళు పడితే లావుగా వస్తుంది కాయ.
వర్షాలు లేక ఈ ఈ రెండు కూడా కోసేసిగా
కోసే లావుగా ఉండే కాయలు పోయి
ఈ కాయలు చేతికి అందిపోతున్నాయి, అందుకని కోసేసిన.
దోటు తీసుకుంటే కదా
ఈ కాయలన్నీ కోసేస్తాం.
కాయ. ఈ కాయలన్నీ అయితే ఈ నడమ సన్నగా ఉన్నాయి, ఇప్పుడైతే లావు వచ్చేస్తున్నాయి కాయలు, కోసేస్తుంది.
కాయలు చెట్టు విత్తనాలు వేసేలేకే అలాగ వచ్చిందనమాట. మామూలుగా
కొమ్మ అయితే ఇంకా చాలా కాయలు కాస్తుంది. పైన ఉన్నాయి కొయ్యాలి కాయలన్నీ.
పైన ఉన్నాయి కాయలు.
అట్లా మళ్ళీ చేస్తే కాయలన్నీ పడిపోతా ఉంటాయి.
ఈ కొమ్మ ఇక్కడ కాడికి ఆడు విరిగిపోకుండా
ఇంచి ఆడకే ఇంచేసి
ఏడా
మునక్కాయ మునక్కాయలు అయితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి తింటేను.
మునక్కాయలు అన్నీ కోసేస్తున్నాము ఈరోజు అయితే.
అంటే చెట్టుకి అన్నీ వచ్చేస్తున్నాయి, అందువల్ల కోసేసి అమ్మేస్తున్నాం అనమాట.
చెట్టుకి అన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి
ఇక్కడైతే ఇంకా సన్నగా ఉన్నాయి కాయలు. కొమ్మ కొయ్యలేకైతే వెళ్ళిపోయింది. అవి కూడా చల్లగా కొయ్యాలి. అల్లుకోబందో మునగ చెట్టుకైతే చూడండి తిప్పతీగ ఎలా అల్లుకోబందనో. అయితే మేమే వేసుకున్నాం అనమాట అప్పుడప్పుడు ఆకు తినేదానికి చెట్టు అయితేను. కొయ్యి పైకుందా కొమ్మ,
చేసుకోవాలి కాయలు మొత్తం.
కొమ్మలు ఇరగకుండా చల్లగా వంచుకొని కనుక కోసేసి చల్లగా లాగాలి, దోడుతూ చల్లగా లాగాలి. ఈ చెట్లో కనిపించలే నీకు కొమ్మ, చూడు ఎన్ని కాయలు ఉన్నాయి ఈడ.
కాయలు కాసేస్తాయి ఇరిగిపోయి
చల్లగా లాక్కొని కొమ్మలు ఇరగకుండా కోసుకోవాలి.
ఉడుక్కుంటూ కోసుకోవాలి.
అన్నీ బాగుండే కొమ్మకు కదా.
అన్నీ బాగానే ఉంది కాయలన్నీ బాగానే కాయలన్నీ బాగానే ఉన్నాయి.
బాకు పడిపోయినాయి అవతల.
అవతల పడిపోయినట్టు చాలా.
ఈ కాయలు మరీ పెద్ద అయిపోయినట్టుండయా, మనం చూసుకోవాలా. అమ్మ ఇరిగిపోయింది అయ్యా కొమ్మ.
కాయలు
బాగా ఊరిపోయినాయి కాయలు. లాగే ఈ కొమ్మ పట్టుకొని పూతలేదులే, ముదిరిపోయినట్టున్నాయి నాలుగు కాయలు దానికి. మునగాకు ఆరోగ్యానికి మంచిది, మునక్కాయలు ఆరోగ్యానికి మంచిది. కూరకైతే అప్పుడప్పుడు వండుకుంటా ఉంటే మంచిది అనమాట. పచ్చడి కూడా చేసుకోవచ్చు ఆకు. మునగ చెట్టు ఎక్కి కాస్తున్నాడు, మునగ కొమ్మలు ఊరినే ఇరిగిపోతాయా, ఊరినే ఇరిగిపోతాయి. చెట్టు చెట్టు ఎక్కేస్తుండవు రావు, నువ్వు దొడితోనే కొయ్యాలి. అవి ముదిరిపోండాయి కాయలు, సాంబార్లాగా బాగుంటాయి ముదురుకాయలు. లవ్ లవ్ అన్నీ కోసేసి.
ఎందుకని టెంకాయలు వచ్చి మాకన్నిస్తే కొట్టుకోమా. ఒకటి, రెండు, మూడు, ఐదు, నాకు నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
ఒకటి రెండు మూడు, మూడు కొవ్వలు,
మూడు పూలు,
మూడు కట్టలు చేయనమాట.
మూడు కట్టలు
ఇవన్నీ బాగా చేస్తున్నా
ఆడేసేసి అన్ని కాయలు అన్నీ కొనుక్కోబోయాము. వచ్చింది కాయలు, కాయలు ఆమె కాసేస్తున్నాం.
కాయలు,
ఈ కాయలు అయితేను ఆ మునక్కాయలు చూడండి మా చెట్టుకి ఎన్ని వచ్చినాయో.
మునక్కాయలు.
పైన ఉరుముతా ఉంది, ఈరోజు వాన అయితే వస్తూ ఉంది. కాయలు కోయటం అయితే అయిపోయింది.
కాయలు చూశారు కదా ఎన్ని కాయలు వచ్చినాయో. కాయలు మునక్కాయలు కోస్తే కొమ్మలు ఇలాగైతే ఇరిగిపోతాయి అన్నమాట. నువ్వు ఎంత సూచ్యంగా కోసినా కూడా మునగ కొమ్మలు మటుకు ఇరిగిపోతాయి, పిందెలు కాడ కొన్ని అయితే పోతాయి. ఎన్ని కాయలు వచ్చాయి చూసారు కదా వీడియోలోను. అంటే కొన్ని మొన్న అయితే కొన్ని వదిలిపెట్టేసాను, ఇంకా అవి అయితే ముదిరిపోయినాయి ఆడాడ. అవి బాగా కొమ్మలు చూడండి ఎన్ని అయితే ఇరిగిపోయినాయో, ఎట్లా ఇరిగిపోతాయి అనమాట. కాయలన్నీ కోయ కొయ్యంగా ఇలాగైతే విరిగిపోతాయి అనమాట.
మునగ పొలంలో పొయ్యిలో పెట్టరాదు అని అనేది అప్పుడు కొరవంతా మునగ పూత పనికి వస్తుంది, ఆకు పనికి వస్తుంది,
అన్నిటికీ వాడతారు,
అన్నిటికీ వాడతారు మునగాకు అయితేను. ఈ మునగ పూత నెయ్యిలో వేసి అప్పుడు
కాస్తారు.
కాస్తారు కరగబెట్టేటప్పుడు
అంటే సువాసనకి మంచి సువాసన వస్తుంది.
మంచి
అందువల్ల మునగపూత కూడా పనికి వస్తుంది అనమాట. మునగ ఇగురు అన్నిటికీ ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే కోస్తే మటుకు పిందులు పోతాయి, ఇట్లా పూతలు కొమ్మలు కొన్ని అయితే వేస్ట్ అవుతాయి అన్నమాట. అంటే మనం అన్ని జాగ్రత్తగా కొయ్యలేం కదా, అందువల్ల అందం కొమ్మలు అనమాట. ఇరిగిపోయింది, పై కల్లా వెళ్ళిపోయినాయి. ఇది ఇత్తనం చెట్టు, ఇది కొమ్మ అయితే ఇంకా నిండుగా కాస్తుంది కాయ. ఇది ఇత్తనం చెట్టు, అందువల్ల పల్లసం కాసింది అనమాట ఈసారి కాయలు అయితేను.
ఇప్పుడు కాయలు అయితే లేవు, కాయలు అయిపోయినాయి.
మొత్తం మొత్తం కోసేసాం ఈరోజు కాయలు. కొమ్మగాని గుచ్చుకుంటే తడవ కాయలు బాగా వస్తాయి.
కొమ్మలు గుచ్చుకోవాలి. ఇది చూడండి, పూత అయితే ఎట్ట నిలబడిపోయిందో, సన్న పిందెలు అయితే నిలబడిపోయినాయి ఏడో.
కొమ్మకి విరిగిపోయినాయి. పోయినసారి ఇంకా ఎక్కువ పోయినాయి,
మనకి మనకి అందుబాటులో కానీ ఉంటే బాగా కోసేదానికి
పైకి వెళ్ళిపోయినాయి కొమ్మలు.
ఆ బరువు మీద వాలిపోయినాయి అన్నమాట కొమ్మలన్నీ. వాలిపోవడం వల్ల ఇరిగిపోయినాయి లాగేటప్పుడు దోటేసి.
అంటే విత్తనం వల్ల కాయ కూడా చిన్న కాయగా వచ్చింది. పోయినసారి మటుకు పొడవుగా పెద్ద కాయలు వచ్చాయి, ఈసారి చిన్న కాయ వచ్చింది. ఈ తడవ కాపు ఏమాత్రం వస్తుందో తెలియదు. ఇది ఫస్ట్ కాపే కదా, చిన్న పొట్టు కాయలు వచ్చాయి కాయలు
ఈ ఏంటంటే కొమ్మ వేస్తే అప్పుడు కొమ్మకి బాగా వస్తాయి.
బాగా వస్తాయి కాయలు. చిన్న చెట్టు అప్పుడే నిండుగా
ఇది మానైపోవడం వల్ల ఈ బంక పట్టేసింది చెట్టు.
పురుగులు గడబట్టాయేమన్నా.
మునక్కాయలు అమ్మితివే, డబ్బులు ఎంత వచ్చినాయా?
మూడు వందలు వచ్చింది.
మూడు వందలేనా వచ్చిందా? సార్లే.
అప్పటికి కొన్ని పోయినాయి కాయలు, ముదిరిపోయినాయి అనమాట. ఇంకా రాబోయినాయి డబ్బులు. అంటే చిన్న కాయలుగా ఉన్నాయి, అందుకని రేటు తక్కువ పోతాయి అని చెప్పింది. అందువల్ల మూడు వందలు అయితే వచ్చాయి అనమాట ఈరోజు మునక్కాయలకి డబ్బులు. మునక్కాయలకైతే డబ్బులు అయితే వచ్చాయి. ఈరోజు వీడియో ఇదేను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.